ఓం శ్రీ సాయిరాం. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, ఈ మధ్య వీడియోలు చేయడం కుదరలేదు, మన్నించాలి. ఇప్పుడు ఏదో రకంగా వీలు చేసుకుని చేసే ప్రయత్నం చేస్తున్నాను. కొన్ని ముఖ్యమైనటువంటి ఆలోచనలు వచ్చినప్పుడు వాటిని మనం వెంటనే రాసుకోవడం కానీ చెప్పడం కానీ చేస్తే అవి స్థిరంగా ఉంటాయి. మళ్ళీ రమ్మన్నప్పుడు అటువంటి ఆలోచన రావు. అటువంటి ముఖ్యమైనటువంటి ఆలోచనలో నాకు బాబాగారు ఇచ్చింది ఏమిటంటే, ఈ మధ్యకాలంలో సాయి భక్తుల్లో పెద్ద కన్ఫ్యూజన్ స్టార్ట్ అయింది. అదేమిటంటే, ఇది ఓవి టు ఓవి గ్రంథం. హేమాడ్ పంత్ మహాశయుడు మరాఠీ భాషలో బాబా అనుగ్రహంతో వ్రాసినటువంటి ఒరిజినల్ గ్రంథం. దీన్ని కుమారి మణి అమ్మ తెలుగులో ట్రాన్స్లేట్ చేశారు. ఇది బాగా పెద్దగా ఉంటుంది, ఎనిమిది వందల పేజీల పైన ఉంటుంది. ఇంకొకటి, ఇది శ్రీ ప్రత్తి నారాయణరావు గారు తెలుగులో అనువాదం చేసిన సంక్షిప్త సాయి సచ్చరిత్ర. మన రాష్ట్రంలో మొట్టమొదట అందరూ చదివినటువంటి బాబాగారి మొదటి సచ్చరిత్ర ఇదే. భరద్వాజ్ మాస్టర్ గారి దగ్గర నుంచి, శరత్ బాబుజీ గారి దగ్గర నుంచి, లేదా ఇంకా ఎవరెవరైతే బాబా మార్గంలో ఉన్నత స్థానాన్ని అలంకరించారో, గురువులుగా ఆరాధించబడుతున్నారో వారందరూ కూడా మొట్టమొదట చదివినటువంటి సాయి సచ్చరిత్ర గ్రంథం శ్రీ ప్రత్తి నారాయణరావు గారి చేత తెలుగులో సంక్షిప్త అనువాదం గ్రంథం ఇదే. ఇప్పుడు గత పది సంవత్సరాలుగా షిరిడి సంస్థానం వారు ఈ ఓవిటి ఓ గ్రంథాన్ని ముద్రించి తెలుగు సాయి భక్తులకు అందుబాటులోకి తీసుకొచ్చారు. అప్పటి నుంచి ఈ గ్రంథాన్ని కూడా కొద్దిమంది పారాయణం చేస్తూ ఆనందిస్తూ వస్తున్నవారు ఉన్నారు. ఇప్పుడు ప్రత్తినారాయణరావు గారు రాసినటువంటి యథాతథ గ్రంథం ఓవి టు ఓవి అని పిలువబడే ఈ గ్రంథం కాస్త ప్రాచుర్యంలోకి వస్తూ ఉన్న సందర్భంలో ఇది ఒరిజినల్ గ్రంథం కాబట్టి ఇదే పారాయణం చెయ్యాలి అనేవాళ్ళు కొంతమంది, ఇదే గొప్ప గ్రంథం లేదా ఇదే సంపూర్ణ గ్రంథం అని చెబుతూ వస్తున్నటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. తప్పు లేదు, ఎందుకంటే ఇది ఒరిజినల్ గ్రంథం. బాబాగారి ఆశీర్వాదంతో హేమాడ్ పంత్ మహాశయుడు వ్రాసినటువంటి గ్రంథం కాబట్టి ఖచ్చితంగా దీని ప్రాధాన్యత దీనిదే. ఇది ఖచ్చితంగా అందరూ చదవాల్సిందే. ఎందుకంటే బాబాగారు అనుమతించి వ్రాయించింది, నేనే నా గ్రంథాన్ని వ్రాసుకుంటాను నా భక్తుల కోసం అని చెప్పిన గ్రంథం ఇది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని ప్రతి ఒక్క సాయి భక్తుడు పారాయణం చెయ్యాలి. లేదండి నేను చెయ్యను, నాకు అదే అలవాటు, తప్పులేదు, చక్కగా అదే చదువుకోవచ్చు. కాకపోతే ఒరిజినల్ గ్రంథం పారాయణం చేయడం వల్ల బాబా అనుమతి పొంది వ్రాసిన గ్రంథం కాబట్టి, బాబాగారు నా గ్రంథాన్ని నేనే వ్రాసుకుంటాను అని చెప్పి వ్రాయించుకున్న గ్రంథం కాబట్టి దీని యొక్క ప్రాధాన్యత దీనికి ఉంటుంది. అది ఏమిటి అని తెలుసుకోవాలనుకున్న వాళ్ళు పారాయణం చేయవచ్చు. లేదండి మాకు అవసరం లేదు, అది మాకు అర్థం కావట్లేదు అనేవాళ్ళు కూడా కొంతమందిని చూశాను నేను. చదివి కొంతకాలం కొంత టైం అయిపోయిన తర్వాత, కొన్ని రోజులు అయిన తర్వాత మాకు ఇబ్బందిగా అనిపించింది, ఏం అర్థం కాలేదు, మాకు తలనొప్పి వచ్చింది అని అనేవాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది స్వప్నంలో బాబా మాకు దర్శనమిచ్చి ప్రత్యనారాయణరావు గ్రంథాన్ని చదవండి అని ఆదేశించినటువంటి సంఘటనలు కూడా మా జీవితంలో ఉన్నాయని చెప్పిన భక్తులు కూడా ఉన్నారు. ఎందుకని అదైనా ఇదైనా బాబాగారి గ్రంథమే. నీకు ఏ గ్రంథం అర్థమవుతుందో, ఏ గ్రంథం నువ్వు అర్థం చేసుకోగలవో ఆ గ్రంథాన్ని చదవమంటాడు తప్ప అర్థం చేసుకోలేని గ్రంథాన్ని చదివితే తలనొప్పి వస్తుంది అని అనుకునే గ్రంథాన్ని ఎందుకు చదవమంటాడు? నీకు అది చదవాలి అని ఉంటే, నువ్వు ఆ గ్రంథాన్ని ప్రేమిస్తే ఆయన చెప్పక్కర్లేదు, నువ్వే చదివేస్తావు. నీకు మొట్టమొదటే మనసులో ఒక నెగిటివిటీ ఉంటుంది, నెగిటివ్ థింక్ ఉంటుంది, వ్యతిరేక భావం ఉంటుంది. నేను ఆ గ్రంథం చదువుతున్నాను కదా, మళ్ళీ ఇదెందుకు చదవాలి, లేదా చాలా పెద్దగా ఉంది, లేదా ఇందులో భాష కాస్త కఠినంగా ఉంది, లేదా అందులో ఉన్నటువంటి కవితా ధోరణి నాకు అర్థం కావట్లేదు, నచ్చట్లేదు, ఏదో ఒక నెగిటివ్ థింక్ మనసులో పెట్టుకొని ఉండడం వల్ల చదువుతూ ఉంటే ఇంట్రెస్ట్ లేకుండా చదివితే ఎలా ఉంటుంది, తలనొప్పి వస్తుంది. కాబట్టి అలా కొంతమందికి జరిగి ఉండవచ్చు. ఏదేమైనా ఇది మన హేమాడ్ పంత్ మహాశయుడు బాబా అనుగ్రహం చేత, ఆయన అనుగ్రహం పొంది రాసిన గ్రంథం కాబట్టి ఇందులో చాలా గొప్పతనం ఉంటుంది, చాలా విషయం ఉంటుంది, నో డౌట్. శ్రద్ధ ఉన్నవాళ్ళు, ప్రేమగా చదవాలి అని అనుకునే వాళ్ళు దీన్ని తప్పకుండా జీవితంలో ఒక్కసారైనా పారాయణం చెయ్యాలి.
పారాయణం చేసిన తర్వాత కూడా మీకు నచ్చలేదనుకోండి, వదిలేయండి, హ్యాపీగా ప్రత్తినారాయణరావు గ్రంథాన్ని పారాయణం చేయండి. ఎందుకంటే అది కూడా ముందే చెప్పాను కదా, ఎంతోమంది గురువులను తయారు చేసిన గ్రంథం అది ప్రత్తినారాయణరావు గ్రంథం. ఈ గ్రంథం ప్రత్తినారాయణరావు గారి గ్రంథం ఎంతోమంది గురువులను తయారు చేసిన గ్రంథం. భరద్వాజ్ మాస్టర్ గారు, శరత్ బాబుజీ గారు, ఇంకా అమ్ముల సాంబశివరావు గారు, లేదా ఇంకా తర్వాత తర్వాత వచ్చినటువంటి ఎవరైతే గురువులుగా సాయి భక్తుల చేత కొంతమంది చేత ఆరాధించబడుతున్నారో, ఆరాధించబడ్డారో వారందరూ మొట్టమొదటి చదివిన గ్రంథం ప్రత్తినారాయణరావు గారి గ్రంథం. కాబట్టి దానివల్ల ఏమీ రాదు అని అనుకోవడం అది ఉట్టి అజ్ఞానం. దాంట్లో ఏమీ లేదు అనుకోవడం అజ్ఞానం. పెద్ద గ్రంథం చదివితేనే జ్ఞానం వస్తుంది అనుకోవడం అజ్ఞానం. ఎందుకంటే ప్రాక్టికల్గా మనకు తెలిసిపోతుంది కదా. పంతొమ్మిది వందల యాభై మూడులో ఈ గ్రంథం ముద్రించబడితే ఆ తర్వాత వచ్చిన సాయి భక్తులందరూ కూడా ఈ గ్రంథాన్ని పారాయణం చేసి, ప్రత్తినారాయణరావు గ్రంథాన్ని పారాయణం చేసి గొప్ప భక్తులుగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు, గురువులుగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు, గొప్ప జ్ఞానాన్ని పొందిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి జ్ఞానం లేదా గొప్ప భక్తి కలగడానికి ప్రత్తినారాయణరావు గ్రంథం ఏమాత్రం కూడా ఆటంకం కాదు. సంపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదించగలిగిన సామర్థ్యం ప్రత్తినారాయణరావు గారి అనువాద గ్రంథానికి ఉంది. అలాగే ఉత్తమ భక్తులుగా తయారు చేయడానికి కావలసినటువంటి విషయమంతా కూడా ప్రత్తినారాయణ గ్రంథంలో ఉంది. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఏ గ్రంథం చదివినా మనం బాబా భక్తులుగా గొప్ప స్థాయికి ఎదిగే అవకాశం సమానంగా ఉంది. పెద్ద గ్రంథం చదివితేనే, హేమాడ్ పంత్ గారి చేత రచించబడిన ఓవిటి ఓవి గ్రంథం చదివితేనే గొప్ప భక్తులుగా ఎదుగుతారు, గొప్ప జ్ఞానం పొందుతారు అనేది ఉట్టిదే. అందుకే జ్ఞానం పెద్ద పెద్ద పుస్తకాలు చదివితే రాదు. జ్ఞానం చిన్న పుస్తకాల్లో లేదనుకుంటే రాకుండా పోదు. జ్ఞానం అంతా కూడా ఒక్క పేజీలో చెప్పబడిన విషయాల ద్వారా పొందవచ్చు. పుస్తకం అంతా అక్కర్లా. ఒక్క పేజీలో చెప్పబడిన జ్ఞానాన్ని నేర్చుకుంటే, సాధన చేస్తే అతను పరిపూర్ణ జ్ఞానవంతుడు అవుతాడు. అంతే. జ్ఞానం అనేది ఇంతలా పుస్తకాల్లో ఉండదు. రామకృష్ణ పరమహంస గారు చెప్తారు క్లియర్గా, గంగానది చాలా పెద్దదే, కానీ మన దాహం తీరడానికి ఒక చెంబు నీళ్ళు చాలు. గంగానది మొత్తం తాగాల ఏంటి? అలాగా జ్ఞానం కానీ భక్తి కానీ మనకు రావడానికి, మనం తరించడానికి పెద్ద పెద్ద గ్రంథాలే చదవాలనే రూల్ ఏం లేదు. కాబట్టి ఎటువంటి కన్ఫ్యూజన్ లేదు. ప్రత్తినారాయణరావు గ్రంథం చదివినా జ్ఞానం వస్తుంది, మోక్షం వస్తుంది. హేమాడ్ పంతు గారి చేత రచించబడిన ఓవిటి గ్రంథం, మణియమ్మ గారి చేత ట్రాన్స్లేట్ చేసిన గ్రంథం చదివినా మోక్షం వస్తుంది. Okay, clear. ఇక ఈ గ్రంథానికి ఆ గ్రంథానికి ఏమిటయ్యా తేడా అంటే, ప్రత్తినారాయణరావు గారు ట్రాన్స్లేట్ చేసిన గ్రంథంలో ఉన్న కొన్ని ముఖ్యమైనటువంటి సంఘటనలు, కథలు ఓవిటిఓ గ్రంథంలో లేవు. ఆ రకంగా దానికి ఆ ప్రాధాన్యత ఉంది. అలాగే ప్రత్తినారాయణరావు గారి గ్రంథం సులభంగా అర్థమవుతుంది. ఆ భాష కూడా కష్టంగా ఉందనే వాళ్ళు ఉన్నారు, అది వేరే విషయం. తెలుగు రాని ఈ రోజుల్లో ఆ భాష కూడా అర్థం కాని వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఆ గ్రంథం సులభంగా అర్థమవుతుంది. ఆ కథల యొక్క విభజన, అలా ఇండెక్స్ స్టార్టింగ్ నుంచి ఏ అధ్యాయంలో ఏ కథలు ఉన్నాయనేది క్లియర్గా ఇండెక్స్ ఇచ్చాడు. కాబట్టి మనం ఏదైనా ఒక అధ్యాయంలో కథల్ని పట్టుకోవాలంటే ప్రత్తినారాయణరావు గ్రంథంలో పట్టుకున్నంత సులభంగా పెద్ద గ్రంథంలో పట్టుకోలేం. దానికి చాలా సాధన కావాలి. అలా గుర్తుపెట్టుకోవాలి అంటే పెద్ద గ్రంథం చదివి, దా ఓవిటి ఓ గ్రంథం చదివి దాంట్లో ఏ అధ్యాయంలో ఏ కథ ఉందో పట్టుకోవాలంటే చాలా సాధన చేయాలి. అంటే దానికి పది గంటలు నువ్వు కష్టపడితే ప్రత్తినారాయణరావు గ్రంథాన్ని ఒక గంట కష్టపడితే చాలు, చదివితే చాలు. కాబట్టి పారాయణ సౌలభ్యం ఉంది, కథల విభజన ఉంది, సులభంగా అర్థమవుతుంది, సంక్షిప్తంగా జ్ఞానాన్ని అందజేయడం జరిగింది. ముఖ్యంగా ఏకావాహన చేయాలన్నా, అంటే ఏకావాహన ఏకావాహన అంటే ఒక్క రోజులో పారాయణం చేయాలి అన్నా, కనీసం వారం రోజులో పారాయణ పూర్తి చేయాలన్నా ప్రత్తినారాయణరావు గ్రంథం మాత్రమే సాధ్యమవుతుంది. ఈ గ్రంథం చాలా చాలా కష్టం, చాలా సహనం, చాలా ఓపిక, చాలా పట్టుదల ఉన్న వాళ్ళకు మాత్రమే సాధ్యమవుతుంది. వారం రోజుల్లో కూడా ఆ గ్రంథాన్ని పారాయణ చేయడం కష్టం. దానికి చాలా పట్టుదల ఉండాలి, చాలా సంకల్ప బలం ఉండాలి, చాలా సహనం ఉండాలి, ఓర్పు ఉండాలి. అలా చెప్పాను కదా, పది గంటలు దాని మీద శ్రమ పడితే వచ్చేది దీని మీద ఒక గంట కష్టపడితే వస్తుంది. అయితే పది గంటలు కష్టపడితే కూడా కష్టమైనా సరే అందులో ఉన్నటువంటి హేమాడ్ పంత్ మహాశయుని ఆ వర్ణన, ఆ రచన విధానం, ఆ ఓవీలలోని అందం చాలా అద్భుతంగా ఉంటుంది. దాన్ని అర్థం చేసుకునే వాళ్ళు చాలా గొప్ప ఆనందాన్ని అనుభవిస్తారు. కావ్య రచన పద్ధతి, కావ్యాలు అందరికీ అర్థం కావు, పద్యాలు అందరికీ అర్థం కావు, శ్లోకాలు అందరికీ అర్థం కావు. కానీ అవి చదివి అర్థం చేసుకునే సామర్థ్యం ఉన్న వాళ్ళు పొందే ఆనందం వేరు. వాటిని చదివే శక్తి, వాటిని అర్థం చేసుకునే శక్తి లేని వాళ్ళు మామూలు వచన కవిత్వాన్ని చదివి పొందే ఆనందం వేరు. అది అమృతంలా ఉంటుంది, ఇది పాయసంలా ఉంటుంది.
ఇంకొక రకంగా బాబాగారు నాతో ఎప్పుడు చెప్పిస్తుంటారు, ఈ గ్రంథం ఓవిటి ఓవి గ్రంథం హేమాడ్ పంత్ మహాశయుడి చేత రచించబడిన ఒరిజినల్ గ్రంథాన్ని నేను వేదంగా భావిస్తాను. వేదం అన్నిటికీ అదే మూలం, దాని నుంచి అన్నీ వచ్చాయి. వేదం అన్నిటికీ మూలం, దాని నుంచి అన్నీ వచ్చాయి. ఈ మూలమైన గ్రంథం నుంచి మిగతా అన్ని అనువాద గ్రంథాలు వచ్చాయి. నేను ప్రత్యనారాయణరావు గ్రంథాన్ని, ఈ గ్రంథాన్ని భగవద్గీతగా భావిస్తాను. వేదాన్ని అందరూ అర్థం చేసుకోలేరు కాబట్టి వేదంలో ఉన్నటువంటి తత్వాన్ని ఉపనిషత్తుల్లో పొందుపరిచి చిన్న చిన్న కథల రూపంలో ఉపనిషత్తులు మనకు అందించబడ్డాయి, వేదంలో ఉన్న జ్ఞానాన్ని. ఆ తర్వాత ఆ ఉపనిషత్తుల్లో ఉన్న కథలు కూడా అర్థం చేసుకోవడం కష్టమైనటువంటి మానవ జాతికి సులభంగా అర్థం కావాలని చెప్పి ఆ పరమాత్మే దయతో భగవద్గీత రూపంలో మనకు వేద జ్ఞానాన్ని అందజేసే ప్రయత్నం చేశాడు. కాబట్టి ఇప్పుడు మనందరికీ అందుబాటులో ఉండేది, అందరూ చదివేది, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసేది, హిందూ మత గ్రంథంగా పిలువబడేది ఏమిటి అంటే భగవద్గీత. ఆ రకంగానే మన తెలుగు ప్రజల చేత ఎక్కువగా ఆరాధించబడింది, ఆదరింపబడింది, నిత్యపారాయణం చేసేది, అలాగే ఏకాహం చేసేది, సప్తాహం చేసేది ఈ గ్రంథమే. దాదాపు అరవై డెబ్భై లక్షల గ్రంథాలు తెలుగు ప్రజల చేతుల్లోకి వెళ్ళిపోయాయి. ప్రతిరోజు నిత్యపారాయణం చేస్తున్నారు ప్రత్యనారాయణరావు గారి గ్రంథాన్ని, సప్తాహం చేస్తుంటారు అదే గ్రంథాన్ని, ఏకాహం చేస్తుంటారు అదే గ్రంథాన్ని. కాబట్టి ఆ గ్రంథం ఆ విధంగా ప్రజల్లోకి వెళ్ళిపోయింది. భగవద్గీతలాగా అది వెళ్ళిపోయింది. వేదంలాగా ఎవరికీ అందని స్థాయిలో హేమాడ్ పంత్ గారి చేత రచించబడిన ఓవిటిఓ గ్రంథం మిగిలిపోయింది. వేదాన్ని అర్థం చేసుకునే సామర్థ్యం ఉన్నవాళ్ళు మాత్రమే వేదాలు చదువుతారు. అలాగే ఈ ఓవిటి ఓవి గ్రంథాన్ని అర్థం చేసుకునే సామర్థ్యం, ఆ స్థాయి ఉన్నవాళ్ళు దాన్ని చదివి ఆనందిస్తూ ఉన్నారు. దాంట్లో ఉన్నటువంటి గొప్పతనం అందరూ తెలుసుకోవాలి అని చెప్పి దాన్ని చదవండి అని చెబుతూ ఉంటారు. మేము కూడా చెప్తుంటాను. అంతవరకే. కానీ అది ఎక్కువ ఇది తక్కువ అనే ప్రసక్తే లేదు. దాన్ని కలలో కూడా రానియద్దు. అలా ఎవరైనా సరే ఒక గ్రంథం ఎక్కువ ఒక గ్రంథం తక్కువ అన్నారంటే వారు ఎప్పుడు కూడా బాబా భక్తులు కాలేరు. ఎందుకంటే బాబా గ్రంథంలో ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఏంటి? నేను ఎప్పుడు చెప్ బాబా గారు చెప్పిస్తుంటారు నా చేత. బాబా గారికి సంబంధించిన చిత్తు కాగితాన్ని కూడా పవిత్రమైన దానిగా భావించేవాడే సాయి భక్తుడు కాగలుగుతాడు. అంతేగాని ఒక గ్రంథాన్ని పెద్దది గొప్పది అని చెప్పి ఇంకో గ్రంథాన్ని తక్కువ అని చెబితే వాళ్ళు ఎప్పుడు కూడా పవిత్ర హృదయులు కాలేరు, బాబా భక్తులు అసలు కాలేరు. కాబట్టి రెండు గ్రంథాల్లో ఎక్కువ తక్కువల ప్రసక్తి లేదు.
వారి వారి అర్హత, వారి వారి సామర్థ్యం, వారి వారి ఇష్టం దాని మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతినారాయణ గ్రంథాన్ని దానికి ఉన్న సౌలభ్యం దానికి ఉంది. ఏకావహం, సప్తాహం, సులభంగా అర్థం కావడం, కథల విభజన, ఇండెక్సు, ఏ కథ కావాలన్నా టక్కున వెతికి పట్టుకునే అవకాశం ఇలా ఉన్నాయి. కాబట్టి దాన్ని ఖచ్చితంగా భక్తులు మనం ఎంత చెప్పినా దాన్నే పారాయణం చేస్తారు. అదే సమయంలో బాబా అనుమతితో, ఆశీర్వాదంతో గొప్పగా రచించబడినటువంటి మరాఠీ గ్రంథాన్ని ఓవిటి ఓవి పేరుతో కుమారి మణియమ్మ ట్రాన్స్లేట్ చేసిన గ్రంథంలో అద్భుతమైనటువంటి మాధుర్యం ఉంటుంది. ఓవిల్లో చాలా అందం ఉంటుంది, చాలా జ్ఞానం ఉంటుంది, చాలా గొప్పగా ఉంటాయి. అవి కూడా తెలుసుకోవాలని అనుకున్న సాయి భక్తులు దాన్ని కూడా చదవచ్చు. ఇది కేవలం భక్తుల యొక్క ఇష్టం మీదే ఆధారపడి ఉంది. అదే సమయంలో రెండు గ్రంథాల పారాయణం వల్ల ఒకే రకమైన ఫలితం వస్తుంది, జ్ఞానం వస్తుంది, భక్తి వస్తుంది. ఏమాత్రం ఎక్కువ తక్కువ లేవు. చదివేటప్పుడు పొందే అనుభూతి, ఆనందం వారి అర్హతల్ని బట్టి ఉంటుంది అది కూడా. కాబట్టి అది వేరు. కాబట్టి ఏ గ్రంథం చదవాలి, ఇందులో ఏది ఎక్కువ ఏది తక్కువ అనే ఆలోచన పక్కకు పెట్టేసి మీకు నచ్చింది, మీరు ప్రేమించేది, మీరు అర్థం చేసుకునేది చదవండి. ఆ చదివిన దాన్ని ఆచరించే ప్రయత్నం చేయండి. చాలా సులభంగా బాబా అనుగ్రహాన్ని పొందుతారు. అర్హత ఉన్నవాళ్ళు మోక్షం కూడా పొందుతారు. ఇందులో ఏ విధమైనటువంటి ఎక్కువ తక్కువ లేవు అని తెలియచేస్తూ సాయిరాం.